అవకాశం లేనటువంటి ఈ దెందులూరు ప్రాంతం ఇవాళ రౌడీజానికి, కిరాయికి అకృత్యాలు చేసే వాళ్ళకి, దౌర్జన్యాలకి, హింసకి, మరీ ప్రత్యేకించి పోలీస్ అధికారుల యొక్క చావలేనితనానికి ప్రతిరూపంగా మారటం అందరం బాధపడాల్సినటువంటి విషయం. ఎందుకంటున్నానంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వహిస్తున్నటువంటి మాజీ శాసనసభ్యుడు ఆయన ఇంటికి ఆయన వెళ్ళలేకపోవటం, ఆయన ఇంటికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చి ఇంట్లోకి దూరటం, రచ్చ చేయటం, లేదా దౌర్జన్యం చేయటం, దొమ్మి చేయటం, పోలీసులు ప్రేక్షక పాత్ర వహించటం, దీన్ని ఏమంటారు ఒకసారి చెప్పాలి. నిజంగా ఈ జిల్లా డిఐజీ గారు కానీ, లేదా ఎస్పీ గారు కానీ, లేదా డి ఇక్కడ ఈ ప్రాంతపు డిఎస్పీ గారు కానీ, లేదా సబ్ ఇన్స్పెక్టర్లు కానీ, ఆఖరికి హోంగార్డ్ కానీ, లేదా కానిస్టేబుల్ గారు కానీ, మీరు ఈ ఉద్యోగంలోకి కాకి బట్టలు వేసుకుంటాకి ఎంత సంకల్పంతో వచ్చి ఉంటారు, మీ తల్లిదండ్రులు ఎంత గొప్ప ఆశయంతో మిమ్మల్ని పెంచుంటారు. మా పిల్లలు పోలీస్ అయితే, మా పిల్లల కోరిక తీరితే చూసి ఆనందించాలని చెప్పని మీ తల్లిదండ్రులు ఎంత గొప్పగా భావించుంటారు, మిమ్మల్ని పెంచుంటారు. మీ సంకల్పం మేరకు, మీ తల్లిదండ్రుల యొక్క ఆశయం మేరకు, కోరిక మేరకు వాళ్ళ కలలకి ప్రతిరూపంగా మీరు చదివి కష్టపడి రాష్ట్రంలోని రౌడీ మూకల తోలు తీస్తాకి, రాష్ట్రంలోని గోండాల పీస మనసుటాకి, దొంగలు ఎవరైతే రైతుల ఆస్తిపాస్తుల్ని అర్ధరాత్రి పూట దోచుకెళ్ళే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళందరినీ కూడా కట్టడి చేయటానికి ప్రమాణం చేసి కాకి బట్టలు వేసుకొచ్చినటువంటి మీరు ఇవాళ రాజకీయ నాయకుడి చేతిలో కీలుబొమ్మలుగా మారటం అనేది మీ ఆశయానికి ఎంత మసిబారుతుంది, మీ సంకల్పం ఏ పాతాళానికి తొక్కబడుతుందో ఆలోచించుకోవాల్సినటువంటి సమయం వచ్చింది పోలీసులకి.
ఇవాళ నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీస్ అంటే ఇలా ఉంటుందా అని మిగతా రాష్ట్రాల వాళ్ళు ఎవరైతే మనం రాయలసీమలో చూసేవాళ్ళం ముప్పై నలభై సంవత్సరాల క్రితం, శత్రువుల యొక్క తోటల్ని అంటే ఆర్థిక మూలాల్ని పతనం చేయటానికి అక్కడ కూడా పోలీసుకు భయపడి, కాకి బట్టలకి భయపడి బాంబులతో కొడవలతో తిరిగేటువంటి ఆ అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్షనిస్టులు కూడా అర్ధరాత్రి మాత్రమే వెళ్ళి తోటలు నరికేవాళ్ళు ఓ ముప్పై నలభై సంవత్సరాల క్రితం. కానీ ఇక్కడ బరి తెగించి పోలీసుల్ని రక్షణ కవచంగా వాడుకుని పట్టపగలే ఇక్కడ అకృత్యాలు చేసేటువంటి పరిస్థితి కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దెందులూరులో మాత్రమే జరుగుతున్నటువంటి సంఘటనలు ఇవాళ రాష్ట్రం అంతా కూడా చూస్తుంది. అంటే వ్యవసాయానికి కాయకష్టానికి మారుపేరుగా ఇన్నాళ్ళు మెలిగినటువంటి ఈ దెందులూరు ప్రాంతం ఇవాళ అరాచకానికి, రౌడీజానికి, దోపిడీలకి, బరితెగింపుకి, పోలీసు వ్యవస్థని నీరుగార్చటానికి, పోలీసు వ్యవస్థని దిగజార్చటానికి దెందులూరు మారుపేరుగా మారటం ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా బాధపడేటువంటి విషయం. ఇవాళ మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఒక ప్రత్యర్థి పార్టీ వాడు, ఒక రాజకీయ పార్టీ వాడు ఆ ఇంటి మించి వెళ్ళాలంటే కూడా మనకెందుకులే, అక్కడ మనకు వ్యతిరేకమైన పార్టీ వాడు ఇల్లు ఉంది అని పక్క రోడ్లోంచి వెళ్తారు. వెళ్ళేటువంటి సంస్కృతి ఆంధ్ర రాష్ట్రంలో ఉండేది. కానీ ఇవాళ పనిగట్టుకుని అతని తోటల్లోకి వెళ్ళటం, తోటల్లోకి జొరబట్టం, తోట కొయ్యకుండా చూడటం అంటే సుమారుగా సహజంగా అబ్బయ్య చౌదరి రాజకీయ నాయకుడు, ఒకసారి ఎమ్మెల్యేగా చేశాడు, మొన్న పోటీ చేసి ఓడిపోయాడు. కానీ అబ్బయ్య చౌదరి గారి తోబుట్టువులు, ఈ ఇంటి ఆడపడుచులు, ఆ అక్క చెల్లెల ఆస్తులు కూడా ఇవాళ ధ్వంసం చేసేటువంటి సంస్కృతి ఈ దెందులూరుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఖమ్మం జిల్లా నుంచి కిరాయిక మనుషులను తీసుకురావటం, లేదా వేరే రౌడీజానికి ఆలవాలమై రౌడీజానికి వృత్తిగా చేసుకుని బతికేటువంటి కొన్ని ప్రాంతాల నుంచి ఇక్కడికి తీసుకురావటం, వాళ్ళని అబ్బయ్య చౌదరి గారి తోటల్లో పంపించటం. సాధారణంగా పోలీసు ప్రతిదీ రూల్స్ మాట్లాడతారు. రోడ్డు మీద మనం కూర్చుంటే ప్రజలకి అంతరాయం కలిగిస్తున్నారని చెప్పని న్యూసెన్స్ కేసు కింద మన మీద రకరకాల చట్టాలతో కేసు, సెక్షన్లతో కేసులు పెడతారు. మరి మీ మీ కళ్ళ ముందే అబ్బయ్య చౌదరి గారి ఆస్తిలోకి బరి తెగించినటువంటి టీడీపీ మూకలు ఈ ఆస్తుల్లోకి చొరబడుతుంటే ట్రెస్పాసింగ్ అవ్వదా? మీరు రక్షించరా? ఇంకేమన్నా అంటే అబ్బయ్య చౌదరి ప్రాణాలను కాపాడామని చెప్పని కొంతమంది పోలీసులు కాళ్ళు రగరేసి మాట్లాడుతున్నారు.
ప్రాణాలను కాపాడటం అదే. అబ్బాయి చౌదరిని చంపితే అబ్బయ్య చౌదరి కొడుకు వస్తాడు, అబ్బయ్య చౌదరి భార్య వస్తుంది. ఎంతమందిని చంపుతావు నువ్వు? ఎంతమందిని చంపిస్తారు మీరు అంటున్నా? మీరు కాపాడకుండా వదిలేయండి, మీరు కాపాడకుండా వదిలేసేయండి. మీరు కారలే కాలర్ ఎగరేయబాకండి. మీ కాకి ఖద్దరు, మీ కాకి బట్టని ఖద్దర్లాగా మార్చేసిన పరిస్థితి. కాకి చొక్కాని అంటే నిటారుగా నిలబడాల్సినటువంటి కాకి చొక్కాని అది ముతక కాకి చొక్కాగా మార్చుకుని మీరు మార్చండి, లేదా ఖద్దరు చొక్కాగా మార్చుకోండి, వదిలేయండి. ఎంతమందిని చంపుతారో మేము చూస్తాం. ఇది దెందులూరు నియోజకవర్గంలో ఈ అరాచకాలు పెట్టి పెరిగి పోలీసులు మమ్మల్ని రక్షించకుండా ఉంటే ఎంతమందిని చంపుతావు? చంపండి. మీరు ఎక్కడికి వెళ్తారు చంపి? పోలీసులు.